లగేజీ ఏం కొనుక్కున్నాను అనుకుంటున్నారా? ఈ రోజు అయితే నేను పది రూపాయల షాప్కి వెళ్ళాను. ఏమేం తీసుకున్నానో మీకు చూపిస్తాను చూడండి. మగ్గు తీసుకున్నా, ఇది వచ్చేసి ఇదిగో ముప్పై రూపాయలు అంటండి పది రూపాయల షాప్లో. పది రూపాయలు అంటారేమో కానీ రేట్లు కూడా అలానే ఉన్నాయి. ఇంకేం తీసుకున్నానంటే మా అబ్బాయికి స్నాక్స్ స్నాక్స్ కాదు టిఫిన్ వేయడానికి అయితే ఇది తీసుకున్న ప్లేటు. పిల్లలు ఉంటే మనం ఇలాంటివే కదా తీసుకుని, నాకు చాలా ఇష్టం ఇలాంటివి అంటే. ఇది వచ్చేసి ఎంత, ముప్పై రూపాయలా? ముప్పై రూపాయలు అంటండి. ఇది కూడా ఒక్క ప్లేట్ ముప్పై రూపాయలు అంట. ఏముందండి, ప్లాస్టిక్కేగా మొత్తం. ఇంకా నెక్స్ట్ వచ్చేసండి స్నాక్స్ కోసం ఇదంటే ట్వంటీ రూపీస్ అంటండి. డబ్బా తెరిచి చూపిస్తాను, చాలా బాగుంది, హార్ట్ సింబల్ కదా, అమ్మో గట్టిగా ఉంది ఏంటో. అదిగోండి ప్లాస్టిక్ డబ్బా నేను యూజ్ చేస్తున్నాను పిల్లోడికి స్నాక్స్ కోసం. పింక్ కలర్ది, దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే దువ్వాన్ తీసుకున్నాను. అసలే రెండు దువ్వాన్లు ఉన్నాయి, ఏమో పళ్ళు మా అబ్బాయి పీకేశాడు. ఈ దువ్వాన్ తీసుకున్నాను నేను ఆరెంజ్ది. ఇది వచ్చేసి పేలు దువ్వానా, మా అబ్బాయి ఎక్కువగా తల ఓ గోక్కుంటున్నాడు, అందుకనే పేలు ఏమైనా ఉన్నాయేమోనని తీసేద్దామని ఈ దువ్వాన్ తీసుకున్నా. ఇది కూడా ఎంతో మరి, ఇది కూడా ఇరవై రూపాయలు. ఇది వచ్చేసి పది రూపాయలు పదిహేను రూపాయలు ఉంది. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే అంట్లు తోమే పీస్ అండి. అంట్లు కడగడానికి అయితే లేదు, నేను ఇదే వాడతాను, బాగా మురికి బాగా వదులుతుంది. ఇది వచ్చేసి కూడా ఇరవై రూపాయలు. నెక్స్ట్ ఇది వచ్చేసి మా ఆయన ఏమో రెండు కాటికి తీసుకున్నాడు. కాటికి నేను ఎక్కువ కళ్ళకి యూజ్ చేస్తాను, వాడికి కూడా పెడతాను ఏమైనా దిష్టి ఏమైనా ఉన్నా కూడా. ఇదిగోండి నెయిల్ పాలిష్, నెయిల్ పాలిష్ కూడా తీసుకున్నాను. నేను రేట్ ఎంత ఉందో మరి నాకు తెలియదు. పింక్ కలర్ తీసుకున్నా, రెడ్ నాకు చాలా ఇష్టం, ఇదేంటో పింక్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి అయితే మా ఇంటి తాళానికి అయితే కీ చైన్ తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. కీ చైన్ చూడండి, చిన్న బొమ్మ ఉంది చూసారు కదా, టెడ్డీ బేర్ చిన్నది. ఇది వచ్చేసి ఫిషెస్, ఇదేమో టెన్ రూపీస్ అండి. నెక్స్ట్ ఏమో లైటర్ తీసుకున్నాము. లైటర్ దేనికంటే నేను అగ్గిపుల్లలు ఎక్కువ యూజ్ చేస్తాను, అగ్గిపుల్లలు యూజ్ చేయకూడదంట, పొయ్యి దగ్గర లైటర్ యూజ్ చేయాలి, అందుకని తీసుకున్నాను. ఇది వచ్చేసి ముప్పై రూపాయలు అంట. నెక్స్ట్ ఏం తీసుకున్నాను దగ్గర రండి చూపిస్తా ఏం తీసుకున్నాను. చూడండి అండి, చిన్న క్లిప్పులు తీసుకొని యూజ్ చేస్తాను నేను హెయిర్కి. ఇవి వచ్చేసి ఏమో పై చెవులీలు అంట, పది రూపాయలు అంట, పర్వాలేదు ఇక్కడైతే. అదే బయట అయితే పదిహేను రూపాయలు. ఇది కూడా తీసుకున్న చిన్న స్టోన్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా? నాకైతే ఈ క్లిప్స్ అంటే ఎంత ఇష్టం అండి, స్ట్రాంగ్గా ఉంటాయి జుట్టుకి, తొందరగా ఊడిపోవు. ఇంతే నేను తీసుకుని. నెక్స్ట్ వచ్చేసి మా అబ్బాయికి తినడానికి తినడానికి స్నాక్స్ అండి. స్నాక్స్ ఏం తీసుకున్నానంటే గులాబీ పువ్వులు. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా ఇష్టం అండి నాకు గులాబీ పువ్వులు అంటే.
పాలకోవ అండి. పాలకోవ చూసారా డబ్బా, దీని రేట్ ఎంత ఉందో మరి, ఇది డెబ్బై ఐదు రూపాయలు అంట రేటు. చాలా బాగుంటాయండి పాలకోవా. మేము ఎప్పుడు చూసినా హోల్సేల్ కొట్లోనే తీసుకుంటాము. చూడండి పాలకోవా ఒకటి కూడా తినలేదు, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను నేను. నేను చెక్కల ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను, నాకు చెక్కలు కూడా చాలా ఇష్టం. ఈ గులాబీ ప్యాకెట్ రెండు తీసుకున్నాను నేను. పోయినసారి ఒకటి ఒకటి తీసుకున్నాను అనుకుంటా, ఆడేమో తెగ తిన్నాడు. ఈసారి ఇబ్బంది పడ్డం ఎందుకని స్నాక్స్ వేయొచ్చు కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు అని రెండు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గుర్తుందా మనం చిన్నప్పుడు ఇవి స్ట్రాంగ్ పిల్లలు, మనం దారం కట్టి ఇలా ఇలా లాగుతాం కదా, ఇవి మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. చూడండి ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది చూసారా పూతరేకులు. పూతరేకులు నాకు చాలా ఇష్టం. దీనిలో నట్స్ అన్నీ ఉన్నాయి చూడండి, బాదం పప్పులు, జీడిపప్పులు ఉన్నాయి. ఎన్ని వచ్చినాయి? ఫైవ్ వచ్చినాయి అండి. ఫైవ్ వచ్చేసి ఎంత, వంద రూపాయల? వంద రూపాయలు అంట, పర్లేదు. హోల్సేల్ కొట్లో ఇవన్నీ తీసుకున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఏమో చూసారా బఠానీలు, గుర్తుందా మీకు? మా స్కూల్లో చిన్నప్పుడు నేను ఆ లంచ్, అది లంచ్ బ్రేక్ కాదనుకుంటా, ఏదో బ్రేక్ ఉన్నప్పుడు మేము ఇలాంటి రూ రెండు రూపాయలు చిన్న ప్యాకెట్ అప్పుడు తెగ తినేవాళ్ళం ఇవి. ఇవి అసలు అవి అక్కడ ఉన్నసరికి నాకు ఎంత హ్యాపీగా అనిపించింది, ఆ రోజులు గుర్తొచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి గాజులు వేయించుకున్నాను. చూసారు కదా గాజులు, గాజులు బాగున్నాయా? బాగుంటే కామెంట్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఛానల్ని. ఈ గాజులు వచ్చేసి అరవై రూపాయలు అంట, డజన్నర గాజులు అండి. ఎంత బాగున్నాయో కలర్స్ చూడండి, గల్లు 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 అంటున్నాయి. నాకు బాగా నచ్చినాయి, అలా మెరుస్తున్నాయో. ఇవే నేను తీసుకున్నవి. చూసారు కదా ఇవన్నీ అండి. ఇవన్నీ వచ్చేసి ఆరు వందలు ఒకే రోజు ఆరు వందలు నేనే వాడేశాను. నాలాగా ఎవరైనా ఉంటారేమో తెలియదు కానీ నెక్స్ట్ మా అబ్బాయికి ఇంకోటి తీసుకున్నా నేను. ఇదేంటిదంటే బూరలండి, ఊరుతాను చూడండి. అంటే అదిగో ఎగిరిద్ది ఫ్యాన్ ఇది. ఇదంతా నలభై రూపాయలు అంట, పదిహేను రూపాయలు చేసి తీసుకున్నాం పది రూపాయల షాప్లోనే. బుడగలు ఇలా ఊతాము. మా చిన్నప్పుడు మేమైతే సబ్బు నీళ్లతో ఊదేవాళ్ళం, ఇప్పుడేమో ఇలా వచ్చింది వీళ్ళకి. నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలాంటివి ఒక్క రోజులోనే ఆరు వందలు వాడేవాళ్ళు ఎవరైనా, డబ్బులు ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నా ఛానల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. ఇంకా మరి కొత్త వీడియోలు అయితే నేను కలుస్తాను. Bye friends.